Hello everyone, welcome to our channel. మనకు హైకోర్టులో రీసెంట్గా మనకి ఏం పడ్డాయి అంటే జూనియర్ అసిస్టెంట్ కానీ మిగతా కొన్ని రకాల పోస్టులకు మన నోటిఫికేషన్ వచ్చింది. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలామంది వీటిని నెగ్లెక్ట్ చేస్తారు, చాలా చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఎక్కువ మంది అప్లై అయ్యారు, తక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఒక డిస్టిక్ ఐదు ఆరు పోస్టులే ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది అప్లై అయ్యారు. బట్ దీన్ని కరెక్ట్గా అవుతే ఈజీగా క్రాక్ చేయొచ్చు. సో దీంట్లో రెండే సబ్జెక్ట్ ఉన్నాయి, ఒకటి ఏంటి జీకే అండ్ కరెంట్ అఫైర్స్, రెండు ఇంగ్లీషు. ఈ రెండు సబ్జెక్ట్స్ అయితే అయిపోతుంది, మనకు ఖచ్చితంగా చేయొచ్చు. ఈ జీకే సంబంధించిన బెస్ట్ బుక్ ఏంటంటే తెలుగు మీడియం వాళ్ళు జీబీకే పబ్లికేషన్, జీబీకే పబ్లికేషన్ వల్ల బుక్ తీసుకోండి జీకేకి. సిఏకి డైలీ ఏదైనా ఫాలో అవ్వండి మంత్లీ మ్యాగజైన్. అదేవిధంగా ఇంగ్లీష్కి ఇంగ్లీష్కి తెలుగు మీడియం వాళ్ళు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ లేదా సందీప్ సార్ అని చెప్పేసి యూట్యూబ్లో ఉంటాడు ఆయన, ఈ రెండు తీసుకుంటే తెలుగు మీడియం వాళ్ళు సరిపోతుంది. అదే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయితే లూసెంట్ లూసెంట్ బుక్ ఉంటుంది, లూసెంట్ బుక్ తీసుకోండి. ఇంగ్లీష్కి సేమ్ సందీప్ సార్ క్లాసెస్ వినండి, లేదా ఎస్ఎస్సి ఎస్ఎస్సి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడండి, సరిపోతుంది. ఇవి ఇంకొకటి మా Teligram ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది, కింద Teligram ఉంది. నేను డైలీ ఈ హైకోర్టు సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్స్ నేను పెడతా ఉంటా, అవన్నీ చూసుకోండి. మనం యాప్ కూడా లాంచ్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో కోర్సు కూడా చాలా తక్కువ, బిలో హండ్రెడ్ యాప్ కూడా పెడతా, దాంట్లో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అలా కూడా పెడతా ఉంటా. కాబట్టి జీకే సంబంధించి ప్రతి ఒక్కరు కింద Teligram ఉంటుంది, ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ కండి. డైలీ ఖచ్చితంగా ఈ కోర్టుకు సంబంధించిన పీడిఎఫ్స్ అనేది నేను Teligram లో అప్లోడ్ చేస్తాను, ప్రతి ఒక్కరు Teligram లో జాయిన్ కండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియో స్ట్రాటజీ చూద్దాం, ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి రేపు ఉంటుంది వీడియో.